నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో రాసులకు గ్రహాలకు విశేషమైన అవినాభావ సంబంధం ఉంది. గ్రహాల యొక్క చలనము, సంయోగము, ఈ వీటి వల్ల ఈ రాసుల మీద ప్రభావంతో పాటు మనుషుల మీద ప్రభావము మనం ఎప్పుడూ చర్చించుకుంటున్నట్టుగా ఎప్పటికప్పుడు మార్పులు జరుగుతూ ఉంటాయి. ఒక గ్రహంతో ఇంకో గ్రహం కలవడము, ఆ గ్రహాల కలయిక, పాపగ్రహాలు, ఆ మంచి గ్రహాలు అంటే శుభగ్రహాలు, ఇలా వాటి యొక్క కలయిక వల్ల, సంయోగం వల్ల, ఆ మిశ్రమం వల్ల కూడా మనుషుల జీవితాల్లోనూ రంగాల్లోనూ కూడా, అంటే వారు పనిచేసే వృత్తుల్లోనూ, ఆరోగ్యం మీద, వ్యక్తిగతంగాను, ఇలా ప్రతి దాని మీద మనకి ప్రభావాల్ని చూపుతూ ఉంటుంది. అయితే ఈ ఖగోళంలో ఈ రాసు రాసులతో పాటు ఈ గ్రహాలు కూడా ఆ కొన్ని కొన్ని మనకి రాజయోగాలు, మహారాజయోగాలు, ఆ తర్వాత ఇట్లాంటివి అంటే గజకేసరి యోగాలు, ఇలాంటి యోగాలను కలిగిస్తూ ఉంటాయి. అయితే ఈ యోగాలు కలగడం వెనకాల చాలా అర్థం ఉంటుంది. అంటే మహారాజ యోగాలు, ఈ రాజయోగాలు కలగడానికి గత జన్మ యొక్క కర్మ మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఆ వ్యక్తి గత జన్మలో ఎటువంటి ఆ దోషాలు చేశాడు, ఎటువంటి పాపాలను తీసుకుంటున్నాడు అంటే మనకి కొన్ని పాపాలుగా కో పాపాలు శాపాలుని మనం తెలిసిందే కదా. అంటే కొన్ని కొన్ని శాపాల వల్ల, కొందరి శాపాల వల్ల, మనం చేసిన కొన్ని పాప కర్మల వల్ల ఈ రాజయోగాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఈ రాజయోగాలను కలిగించడానికి కూడా ఆ వ్యక్తి ఏ రాశిలో జన్మిస్తున్నాడు, ఏ నక్షత్రంలో జన్మిస్తున్నాడు, ఏ లగ్నంలో జన్మిస్తున్నాడు అనే వాటిని బట్టి ఈ రాజయోగాలని వస్తాయన్నమాట. చాలా మంది అనుకుంటూ ఉంటారు, ఆ మాకు ఏ రాజయోగాలు కలగట్లేదు, మాకు ఏవి మంచి జరగట్లేదు అని చాలా మంది బాధపడుతూ ఉంటారు. అయితే మనకి కొన్ని కొన్ని అంటే గత జన్మలో చేసిన పాపాలు, దోషాలు, శాపాల వల్ల కొంత కర్మను ఈ జన్మలో కూడా మనం అనుభవించాలి. అది తెలుసుకుని అనుభవిస్తుంటే తొందరగా తగ్గిపోతూ ఉంటుంది. ఇంకా ఎక్కువగా చేసుకుంటూ పోతుంటే ఈ రాజయోగాలు, మహాయోగాలు మన దాకా వచ్చే పరిస్థితి అయితే కనపడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తతో చెప్పిన పరిహారాలతో ఆ మీ మీ యొక్క గ్రహస్థితిని మార్చుకోండి. నేను అన్ని వివరంగా చెప్తాను. అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూసి దాన్ని నోట్ చేసుకుని, నిదానంగా చెప్తాను, నోట్ చేసుకుని ఆ ప్రయత్నం అంటే తగ్గించుకునే ప్రయత్నాన్ని తప్పనిసరిగా చేయండి. అందరికీ ఇప్పుడు నేను చెప్పబోయే మహాలక్ష్మీ నారాయణ రాజయోగము అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. అయితే ఈ అంశంలో కనుక వచ్చినట్టయితే ఈ గ్రహస్థితి ఆ మనకి ఈ ఆరు రాసుల వాళ్ళకి ప్రత్యేకంగా కనబడుతోంది. అంటే పన్నెండు రాసుల్లో ఈ ఆరు రాసుల వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తోంది. అది ఎవరెవరు అంటే కనుక మేషము, కన్య, తుల, ధనస్సు, కుంభము, మీనము. ఈ ఆరు రాసుల వాళ్ళకి విశేషమైన ఫలితాలని, అమోఘమైన ఫలితాలని, ధనప్రాప్తిని, ఉద్యోగాలు వారు ఏది అనుకుంటే అవి జరిగేలాగా ఈ మహాలక్ష్మి ఆ నారాయణ రాజయోగంలో కలగబోతోంది. అయితే మిగతా రాసుల వాళ్ళకి అంత వైభవం ఉండదా అంటే దానితో పాటుగా ఈ మిగతా ఆరు రాసుల వాళ్ళకి కూడా యోగం అనేది ఏర్పడబోతోంది. అయితే ఈ మహాలక్ష్మి రాజయోగము ఆ ఎలా ఏర్పడుతుంది, ఎప్పటి నుంచి ఏర్పడుతుంది అనే అంశాన్ని చూసినట్టయితే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఎనిమిదిన శుక్రుడు మీనరాశిలోకి ప్రవేశించడం ద్వారా మనకి ఏర్పడిందనమాట. అయితే ఎప్పటి వరకు ఉండబోతోంది అంటే ఫిబ్రవరి అంతా ఉంటుంది. దీనితో పాటు ఈ యోగము అరవై తొమ్మిది రోజుల పాటు కొనసాగుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ యోగం కారణంగా కొంతమందికి ఆర్థిక లాభాలు, వృత్తిలో పురోగతి లాభాలు, కుటుంబంలో ఆనందము, శుభ ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇందాక నేను ప్రస్తావించిన ఈ ఆరు రాసుల వాళ్ళతో పాటుగా మిగతా వాళ్ళకి కూడా ఇవ్వబోతున్నారు. అయితే చిన్నగా ఆ ఏమిటంటే ఈ ఆరు రాసుల వాళ్ళకి ముందుగా ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మనం చిన్నగా చర్చించుకుందాము. అయితే ఈ యోగ కారణంగా మేషరాశి వారికి ఈ సమయంలో అంటే ఈ అరవై తొమ్మిది రోజుల పాటు సమయంలో డబ్బుకి కొదవ ఉండదు. భూమి మరియు వ్యాపారాల నుండి లాభాలు పొందే అవకాశము, అంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు అన్నమాట, వ్యవసాయదారులు, రియల్ ఎస్టేట్ వాళ్ళు విపరీతమైన లాభాలు పొందుతారు. తరువాత మిథున రాశిలోకి వచ్చిన వాళ్ళైతే కనుక వృత్తి విజయాలు సాధించి ఆశించిన ఉద్యోగ అవకాశాలు పొందుతారు. తరువాత కర్కాటక రాశిలో వారికి ఆర్థిక పురోగతితో పాటుగా పెట్టుబడులు ఏవైనా పెట్టినట్టయితే, దేనిలోనైనా సరే పెట్టుబడులు పెట్టినట్టయితే విశేషమైన లాభాలను పొందే అవకాశం కనబడుతోంది. అయితే వ్యాపార విస్తరణలో కూడా అనుకూలమైన ఫలితాలను చూపించబోతున్నారు. కుంభరాశి వారి కనుక చూసినట్టయితే వీరికి ఉద్యోగాల్లో ప్రమోషన్స్, వ్యాపారంలో లాభాలు, దీంతో పాటుగా కుటుంబంలో కూడా మంచి పరిణామాలు చూసి సూచిస్తున్నాడు. అయితే మరొక విషయం ఏంటంటే మీనరాశిలో అంటే ఈ రాశిలోనే ఏర్పడుతోంది కాబట్టి మీనరాశిలో వాళ్ళకి ఆకస్మిక ధనలాభము, వృత్తిలో విజయాలు, కుటుంబంలో ఆనందమైన వాతావరణము, శుభకార్యాలు, శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అంటే ఎవరెవరికి ఎలా ఇవ్వబోతున్నారు అనేది క్లుప్తంగా చెప్పాను. మరింత వివరంగా మళ్ళా ముందు వీడియోల్లో తెలియపరుస్తాను. అయితే ఈ రాసుల్లో ఉన్న వాళ్ళకి ప్రత్యేకమైన ఫలితాలు ఒక్కొక్క రంగానికి ఎలా ఉండబోతున్నాయి అనేవి సవివరంగా మీకు తెలియజేస్తాను. అయితే ఈ మహాలక్ష్మి నారాయణ రాజయోగం యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఇవి సుమారు అరవై తొమ్మిది రోజుల పాటు కొనసాగుతుంది. ఈ యోగం వల్ల ఆర్థికంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా, కుటుంబము, ఆరోగ్యము ఇలాగా అన్ని రకాలుగా అభివృద్ధిని ఇవ్వబోతోంది. అయితే ఇప్పుడు పన్నెండు రాసుల వారికి ఎలాంటి రంగాల్లో ఎలాంటి అభివృద్ధి అనేది మనం ఇప్పుడు చూద్దాం. తదుపరి రాశి makara rasi. ఈ రాశిలో ఉండే వారికి లక్ష్మీనారాయణ రాజయోగంలో వృత్తి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతోంది? ఎక్కువగా అదనపు బాధ్యతలు పడతాయి. ఉద్యోగంలో ఎదిగేందుకు అవకాశాలు కనబడతాయి. కొత్త కొత్త పోస్టులు మీకు వచ్చే అవకాశం కనబడుతోంది. మీరు చేస్తున్న ఉద్యోగం నుంచి హై ఎండ్ శాలరీతో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయడము, పెద్ద పొజిషన్స్ ని తీసుకోవడము, పై అధికారుల యొక్క మన్ననతో పాటు వారి యొక్క ఆ సజెషన్స్ తో మీరు ఎదిగే అవకాశం కనబడుతోంది. ఆ సడన్ గా ఆగిపోయిన ఏరియర్స్ తిరిగి మళ్ళా రావడము, తర్వాత దీంతో పాటు మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న ఇంక్రిమెంట్స్ ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తున్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి హై ఎండ్ అమౌంట్ ఇంక్రిమెంట్ గా రావడము, విదేశాలకు మీ పేరు సజెస్ట్ చేసి అక్కడికి వెళ్ళి స్థిరపడే యోగ్యత, ఇలాంటివన్నీ గోచరిస్తున్నాయి ఈ రాశిలో ఉండేవారికి. తర్వాత వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే కొత్తగా వ్యాపారంలోకి వద్దామనుకున్న వాళ్ళకి ఇది మంచి సమయము. లేదు వ్యాపారంలో ఇంకా ఇప్పుడిప్పుడే ప్రవేశించాము అనుకున్న వాళ్ళకి మంచి ఎదుగుదలతో పాటు ఆకస్మికంగా మీరు ఊహించని లాభాలు వచ్చేటట్టుగాను గోచరిస్తోంది. మీ వస్తువులకు మంచి డిమాండ్ మార్కెట్లో పెరిగి ఎక్కువగా అంటే మీ ప్రోడక్ట్స్ ని కొనే అవకాశము, మీ వ్యాపారం విస్తరించే అవకాశము, దీంతో పాటు పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళకి గతంలో ఏమైనా చిక్కులు కానీ కేసులు కానీ ఉంటే అవి తీరిపోయి ఒక రిలాక్స్ గా ఉండేందుకు సంతోషించే సమయము, ఆ లాభాలు వచ్చి అవి మరింత ఉత్సాహాన్ని కలిగించేటట్టుగా గోచరిస్తోంది. ఇదే సమయం కాబట్టి ఈ రైట్ మూమెంట్ లోనే మీరు ఇంకేదైనా ఎక్స్పాన్షన్ చేయాలన్నా, కొత్తవి పెట్టుకోవాలన్నా ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. ఈ అరవై తొమ్మిది రోజుల సమయము చాలా ఎక్కువ కాబట్టి సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత కుటుంబ పరంగా చూసినట్టయితే మంచి మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. అంటే మీరు కొన్ని సంవత్సరాల నుంచి ఆ శనేశ్వరుడి బాధ వల్ల ఏ పని కాకుండా ఆ చాలా నష్టాలు పోయి ఉంటారు. ఆర్థికంగాను, ఆరోగ్యంగాను, కుటుంబ పరంగాను, ఉద్యోగ పరంగాను ఇలా ఒకటని రెండని కాకుండా చాలా చితికిపోయి ఉన్న వాళ్ళకి ఇది పన్నీటి జల్లులాగా ఉంటుంది. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకోవడం కానీ, విడిపోయిన కుటుంబ సభ్యులు కలుసుకోవడం కానీ, విడిపోయిన తల్లి బిడ్డలు కలుసుకోవడం కానీ, ఇలాగా కుటుంబ పరంగా చూసినట్టయితే అన్ని మంచి ఫలితాలు ఉంటున్నాయి. ఆ వివాహం కాని వారికి కూడా సడన్ గా మంచి సంబంధం కుదిరి వివాహం అవ్వడము, ఎన్నాళ్ళ నుంచో వెయిట్ చేస్తూ సంతానం కలగని వాళ్ళకి సంతాన భాగ్యం కలిగే యోగము, ఇలాగా అన్ని మంచి ఫలితాలను ఈ సమయంలో మకర రాశి వారికి ఇవ్వబోతున్నారు. దీంతో పాటుగా ఆరోగ్య సమస్యలు కూడా చూసినట్టయితే గతంలో చాలా రుగ్మతలతోనూ తీవ్రమైన అనారోగ్యంతో బాధపడ్డము, దీర్ఘకాలిక అనారోగ్యాలతో బాధపడే వాళ్ళకి కూడా మంచి ఉపశమనము, మంచి ఆరోగ్యంగాను ఉత్సాహంగాను ఉండే అవకాశం కనపడుతోంది. దీంతో పాటు మీకు చెప్పదగిన పరిహారము, శనివారం నాడు తప్పనిసరిగా శనేశ్వరుడి ఆలయ దర్శనం చేసుకోండి. నవగ్రహ ఆలయంలో స్వామివారికి ప్రదక్షిణాలు చేసుకోండి. ప్రదక్షిణలు కుదరదు అని అనుకున్న వాళ్ళు శనేశ్వరుడిని చూసి చూసి ఆయనకి సంబంధించిన స్తోత్రం చదవడం కానీ లేదా మంత్రం చదవడం కానీ చదివి మీ యొక్క బాధను విన్నవించుకున్నట్టయితే కనుక తప్పనిసరిగా రెమెడీ కనబడుతుంది, ఉత్సాహం కలిగే అవకాశము కనబడుతుంది. ఇది ఈ రాశిలో ఉండేవారు చెప్పదగిన ఫలితాలు. నమస్తే. అయితే ఈ లక్ష్మీనారాయణ రాజయోగంతో పన్నెండు రాశులకి ఎలా ఉండబోతోందో చూసాం కదా. అయితే ఆ ప్రధాన పరిహారాలు ప్రతి ఒక్క రాశికి నేను సవివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు కంగారుగా చూసి ఎలాగో ఏదో విధిగా చేసేయకండి, నిదానంగా చూడండి. ఒకటికి రెండు సార్లు స్కిప్ చేయకుండా మళ్ళా వెనక్కి చూడండి, తప్పులేదు. మళ్ళా రెండోసారి చూసుకోండి. మీకు ఎన్నిసార్లు రాసుకోగలరో చూసుకోగలరో అన్నిసార్లు చూసుకుని ఈ పరిహారాలు నేను సవివరంగా రంగులతో ఎలా చేసుకోవాలి, ఏ రంగులు వాడాలి, ఏ వారం ఏది చేసుకోవాలి, మొత్తం అన్ని కలిపి పరిహారాలు ఏంటి అనేది వివరంగా చెప్తాను. ముందుగా ప్రధాన పరిహారాలు ఏంటంటే కనుక లక్ష్మీనారాయణ పూజ తప్పనిసరిగా చేసుకోవాలి. గురువారము లేదా శుక్రవారం రోజు మహావిష్ణు మహాలక్ష్మి అమ్మవారిని తప్పనిసరిగా పూజ చేసుకోవాలి. ఒక చిన్న మంత్రం కూడా చెప్తున్నాను, ఆ మంత్రాన్ని విధిగా మీరు తప్పనిసరిగా చేసుకోండి. ఓం లక్ష్మీ నారాయణాయ నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా జపించుకోండి. ఈ అరవై తొమ్మిది రోజుల పాటు ప్రతి గురు శుక్రవారాలు. తరువాత దత్తాత్రేయ స్వామి వారి పూజ చేయించుకోండి. గురువారము తప్పిస్తే పౌర్ణమి రోజున దత్తాత్రేయ స్వామి వారి మందిరానికి వెళ్ళండి. తరువాత దత్తాత్రేయ స్వామి మంత్రం కూడా చెప్తాను. దత్తాత్రేయ గాయత్రి చెయ్యండి. లేదు మాకు తెలియట్లేదు అని అనుకున్న వాళ్ళు ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు తప్పనిసరిగా జపించే ప్రయత్నం చేయండి. ఇరవై ఒక్క సార్లు అంటే పెద్ద కష్టం కాదు కదా. అది కూడా చేయలేకపోతే మరి ఎవ్వరూ ఏమీ చేయలేని పరిస్థితి. తరువాత గురు శుక్రవారం రోజు గురువారం రోజు ఈ రెండు గ్రహాలకు శాంతి జరిపించండి. దాంతో పాటు గురువారం నాడు ఏం చేస్తారు అంటే కనుక పసుపుని దానంగా ఇవ్వడంతో పాటు చిక్కుడు, పసుపు గింజలను దానం చేయండి. పసుపు అంటే పసుపుని, పసుపు కొమ్ములు కానీ లేదు దాంతో పాటు చిక్కుడుని కూడా దానంగా ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. తరువాత ఇది గురువారము. శుక్రవారం నాడు ఏం చేయాలి అంటే పేద మహిళలకు, ఆడవారికి, బాలికలకు తెల్లని బట్టలను దానంగా ఇవ్వండి. సువర్ణము లేదా వెండి బొట్టు, బంగారం బొట్టు కానీ లేదా వెండి బొట్టు కానీ సమర్థత ఉన్నవాళ్ళు ఆ దానం చేసినట్టయితే మనకున్న దోషాలు పోయి మహాలక్ష్మి అమ్మవారి యోగం కలిగే అవకాశం కనబడుతుంది. తరువాత గోసేవ చేసుకోండి. శుక్రవారము, సోమవారము గోవులకు గడ్డి పెట్టడము, పాలు ఆ దానం చేసుకోవటము, తరువాత ఆహారం కోసం డబ్బులు ఇవ్వడం కానీ లేదా ఆహారాన్ని మీరు సమర్పించడం కానీ చెయ్యాలి. అప్పుడు లక్ష్మీ అమ్మవారు చాలా సంతోషిస్తుంది. తరువాత మరొక దానం గుర్తు చేసుకోండి. నోట్ అంటే ప్రతి ఒక్క పాయింట్ జాగ్రత్తగా నోట్ చేసుకోండి. నవధాన్య దానము అంటే ఈ యోగ సమయంలో ధనలాభం కోసము నవధాన్యాలు అంటే తొమ్మిది రకాల గింజలను దానంగా ఇచ్చినట్టయితే ఉత్తమోత్తమమైన పరిహారము. అంటే ఈ పరిహారాలన్నీ ఉత్తమమైనవే. మనకి డబ్బులు కావాలి అన్నప్పుడు దానికి తగ్గ పరిహారం చేసుకోవాలి కదా, ఊరికే డబ్బులు ఎవరికీ రావు కదా. కాబట్టి తప్పనిసరిగా పరిహారాలు చేసుకోండి. దీనితో పాటుగా దీపదానము చేసుకోండి. ప్రతి శనివారము అమావాస్య రోజు, అంటే ఈ అరవై తొమ్మిది రోజుల పాటు మీరు చేయవలసినవి చెప్తున్నాను. ప్రతి శనివారము, ప్రతి అమావాస్య రోజు తిలలు అంటే నల్ల నువ్వులను దీపం వెలిగించి ఆ దీపాన్ని దానంగా ఇవ్వండి. దానితో పాటు మీరు మీ జాతకంలో శని దోషాలు ఉంటే కూడా తప్పిపోయే అవకాశం కనబడుతోంది. తరువాత తులసి మొక్క దగ్గర, ప్రతి ఇంట్లోనూ తులసి ఉంటుంది కాబట్టి తులసి మొక్క దగ్గర దీపాన్ని తప్పనిసరిగా వెలిగించడం అనేది అలవాటు చేసుకోండి. సాయంత్రం సమయం కానీ ఉదయం సమయంలో కానీ దీపాన్ని వెలిగించండి. దీనితో పాటుగా విష్ణు సహస్రనామ పారాయణ నోటికొచ్చిన వాళ్ళు చదవండి, నోటికి రాదు అని అనుకున్న వాళ్ళు ప్రతిరోజు లేదా అంటే ప్రతి గురువారము శుక్రవారము తప్పనిసరిగా విష్ణు సహస్రనామ పారాయణ చెయ్యండి, లేదో వినండి. చదవగలిగిన వాళ్ళు వినడం చేస్తే మాత్రం తప్పిదము, నోరు తిరగని వాళ్ళకి మాత్రమే వినడం అనేది చెప్పబడింది. గణపతి పూజ అంటే ఈ పై చెప్పిన వాటన్నిటితో పాటుగా గణపతి పూజ ఏ రాశి వాళ్ళైనా సరే విద్య, ఉద్యోగం, వ్యాపారము మాకు బాగా కావాలి అని అనుకున్న వాళ్ళు ప్రతి బుధవారము గణపతి ఆలయ దర్శనం చేసుకుని గణపతికి మీ యథాశక్తి పూజ చేసుకోండి. ఒక చిన్న మంత్రం కూడా మీకోసం చెప్తున్నాను. ఓం గం గణపతయే నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా స్వామివారి ముందు చదవండి. అయితే ఇవి పరిహారాలు. తరువాత రంగుల ఆధారంగా చెప్పబడిన పరిహారాలు. తెలుపు, పసుపు, బంగారు రంగు వస్త్రాలను తప్పనిసరిగా ఈ అరవై తొమ్మిది రోజుల పాటు ధరించండి. ఆర్థిక సౌభాగ్యము వస్తుంది. అంటే డబ్బు విచ్చలవిడిగా ఎక్కువగా వచ్చే అవకాశము. ఈ వస్త్రాలు ఎవరికి ఇష్టము అంటే మహాలక్ష్మి అమ్మవారికి, నారాయణమూర్తికి ఇష్టం కాబట్టి తప్పనిసరిగా ఈ రంగు వస్త్రాలను ధరించే ప్రయత్నం చేసుకోండి. తరువాత కృష్ణ నీలము అంటాము, అంటే నలుపు రంగు నీలం రంగుకి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. సాధ్యమైనంత వరకు ఈ రెండు రంగులు దూరం పెట్టండి. ఆర్థిక నష్టాలను తెచ్చిపెడుతుంది. నలుపు రంగు బాగుంటుంది, నేను చాలా తెల్లగా అందంగా కనబడతాను అని అనుకుంటే డబ్బు వద్దు అనుకోండి. లేదు డబ్బు కావాలి అని అనుకుంటే ఇది వద్దు అనుకోండి, అది మీ ఇష్టము. అయితే గులాబీ, ఆకుపచ్చ రంగులు మాత్రము అనుకూలమైన ఫలితాలు కావాలి అని అనుకున్న వాళ్ళు శుక్రవారము, బుధవారం రోజు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఒకటికి రెండు సార్లు రాసుకునే ప్రయత్నం చేయండి. గులాబీ, ఆకుపచ్చ రంగులు బుధ శుక్రవారం నాడు, ఆకుపచ్చ రంగు బుధవారము, గులాబీ రంగు శుక్రవారము ధరించి కనుక మీరు ఏ ప్రయత్నం చేసినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ నిర్ణయం తీసుకున్నా చక్కని ఫలితాలను, అన్నీ కలిపిన ఆర్థికపరమైన ఫలితాలను పొందే అవకాశం కనబడుతోంది. ఇవి చాలా కష్టపడి మీకోసం తీసుకున్నాను. అయితే ఇవి రంగులకి సంబంధించిన పరిహారాలు. తరువాత గ్రహాలు శాంతి చేయించాలి కదా. గ్రహాలకి ఎలాంటి శాంతి అంటే గురువారం నాడు గురుగ్రహ శాంతి. దానికి ఏం చెయ్యాలి అంటే కనుక పసుపు బ్రాహ్మణులకు దానం ఇచ్చుకోండి. బృహస్పతి మంత్రం చెప్తాను, అంటే బుధుడికి సంబంధి అంటే గురుకు సంబంధించినటువంటి మంత్రం చెప్తాను, తప్పనిసరిగా రాసుకునే ప్రయత్నం చేయండి. ఓం గుం గురవే నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా చదవవలసినదే, ఇందులో నో డిస్కౌంట్. అయితే ఈ అంటే ఎద్దులకు ఆవులకు లేదా అంటే మీ ఇంటి ముందు ఉన్న పశుపక్షాదులకు ఆహారాన్ని పెట్టండి లేదా ధాన్యాన్ని ఇవ్వండి. ఇలా చేయడం వల్ల ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. ఇది గురుగ్రహానికి సంబంధించి. తరువాత శుక్రగ్రహానికి సంబంధించినటువంటి పరిహారము గోసేవ తప్పనిసరిగా చేయండి. గోధూళి సమయాన్ని గౌరవించడం నేర్చుకోండి. అంటే ఆ సమయంలో ధూపదీపాలు పెట్టుకోవడము, ఇల్లుని శుభ్రంగా ఉంచుకోవడము, ఆ హారత్ అంటే అగరబత్తి వెలిగించడం, యథాశక్తి కర్పూరం వెలిగించడము, ఇలా మీ మీ ఆ ఏదైతే మీకు అందుబాటులో ఉంటుందో అది తప్పనిసరిగా చేసుకోండి. గోధూళి సమయం అంటే మనకి సంధ్యా సమయము, ప్రదోష కాలము. ఈ సమయాన్ని కొంత సమయమైనా సరే దేవధ్యానంలో గడిపే ప్రయత్నం చేసుకోండి. తరువాత వెండి ఆభరణాలు ఎక్కువగా ధరించటం వల్ల ఆ శుక్రుడి యొక్క శక్తిని పెంచుకునే అవకాశం కనబడుతుంది. ఈ శుక్రశక్తి ఎప్పుడైతే పెరిగిందో డబ్బులో కానీ, అందంలో కానీ, దాంపత్యంలో కానీ, ప్రేమలో కానీ అన్ని విధాల శుక్రుడు ఇవ్వంది ఏమిటి? వాక్చాతుర్యము, తేజస్సు, సంపద, తరువాత దేహ దారుఢ్యము, ఇలా అన్ని శుక్రుడు ఇస్తాడు. కాబట్టి ఈ ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే శుక్ర గాయత్రి మంత్రం కూడా చెప్తాను, చదువుకునే ప్రయత్నం చేయండి. ఓం శుక్రాయ నమః. చాలా చిన్ని మంత్రం కదా, దీన్ని కూడా చదవలేను అంటే ఎవ్వరు ఏమీ చేయలేని పరిస్థితి. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా చదివే ప్రయత్నం చేసుకోండి. ఇవి గ్రహాలకు సంబంధించి. అయితే మరొక ప్రత్యామ్నాయం ఏంటి అంటే కనుక వారం వారము ప్రత్యేక పరిహారాలు మీకోసం తీసుకొస్తున్నాను. సోమవారం నాడు ఏం చేసుకోవాలి? శివుడికి అభిషేకం చేయండి, తెల్లని వస్త్రాలు ధరించండి. మంగళవారం నాడు హనుమంతుడికి నివేదన, మీ శక్తి కొద్దీ నివేదన సమర్పించండి. దానితో పాటు చెరుకు రసము లేదా బెల్లము ప్రసాదంగా స్వామివారికి సమర్పించండి. ప్రతి మంగళవారం గుర్తుపెట్టుకోండి. బుధవారం నాడు గణేష పూజ చేసుకోండి. ఆకుపచ్చ రంగు వస్త్రాలను మాత్రమే ధరించండి. ఓకే. తరువాత గురువారం రోజు దత్తాత్రేయుడి ఆలయానికి లేదా అంటే గురు సంబంధిత ఆలయాలను దర్శనం చేసుకోండి, గురు పూజలు చేసుకోండి. దానితో పాటుగా పసుపును దానంగా ఇచ్చుకోండి. శుక్రవారం నాడు లక్ష్మీ పూజ తప్పనిసరిగా చేసుకోండి. పేద మహిళలకు దానంగా ఇచ్చుకోండి. ఎందుకు దానాలు చెప్తారు అంటే ఇక్కడ పీనాస్థానం పెట్టుకోకండి. మనకి భగవంతుడు ఎంత ఇస్తున్నాడో అంతకు మించి ఇస్తూ ఉంటేనే మనకి వస్తూ ఉంటుంది. ఉదాహరణకి మీరు ఏమి అనుకోనో అంటే చెప్తా, అనుకున్నా పర్వాలేదు. మన బియ్యం బస్తాలో బియ్యము అవుతూ ఉంటేనే కదా మనం మళ్ళా తెచ్చుకుని దాన్ని నింపుతాము.
అలాగే బియ్యం ఉండిపోవాలి, నేను లావైపోవాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి అంటే బస్తాలు కుళ్ళిపోతాయి, మనిషి వాడిపోతాడు. కాబట్టి ఇచ్చే కొద్దీ వచ్చేదే భాగ్యము. కాబట్టి ఎప్పుడు ఇచ్చే ప్రయత్నం చెయ్యండి. పీనాసితనంగా ఎప్పుడు పొందాలి అని అనుకోవడం పరమ దౌర్భాగ్యము. ప్రతి ఒక్కళ్ళు ఫ్రీగా ఇవ్వాలి, ప్రతి ఒక్కళ్ళు మాకే ఇవ్వాలి, అలాంటి భావన ఉంటే కనుక భగవంతుడు కూడా మన వైపు దృష్టి పెట్టడు. కాబట్టి ఎప్పుడు ఇవ్వాలి ఇవ్వాలి అని అనుకుంటేనే భగవంతుడు మనకి ఇస్తాడు. కాబట్టి ఈ పరిహారాలను మీరు ఏమీ అనుకోకండి, అనుకున్నా పర్వాలేదు, మీ మంచి కోసం చెప్తున్నాను కాబట్టి ఇచ్చే ప్రయత్నం చేయండి. ఎక్కడా పింగించి పీనాసితనంగా ఉండకండి. ఎంత దానం చేసుకుంటే అంత మనకి తిరిగి వస్తుంది. కాబట్టి ప్రతి దానము మీ యథాశక్తి. కొండని తవ్వి దానం చేయమని ఎవరూ చెప్పలేదు. చిన్న గులకరాయి అయినా దానం చేసే ప్రయత్నం చేసుకోండి. ఎదుటి వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయండి. ఆశించి మాత్రం ఇస్తే అది ఫలితం రాదు. ఆశించకుండా భగవదార్పణం అనుకుని కనుక ఇచ్చినట్టయితే తప్పకుండా భగవంతుడు తిరిగి ఇస్తాడు. అయితే శనివారం నాడు శనిదేవుడికి నువ్వుల నూనె దీపం వెలిగించండి. ఎవరైనా పేదవారికి నల్లని వస్త్రం దానంగా ఇవ్వండి. చిన్న రుమాలు చాలు. పెద్దగా ధనవంతులు కూడా చిన్న రుమాలు అని చెప్పలేదు. ధనవంతులకు తగినట్టు ధనవంతులు ఇవ్వండి, పేదవారికి తగినట్టుగా చిన్న వస్త్రాన్ని దానంగా ఇవ్వండి. అయితే ఆదివారం నాడు సూర్యుడి ఆరాధన చేసుకోండి. గోపూజ తప్పనిసరిగా చేసుకోండి. ఇవి వారాలకు సంబంధించినటువంటి నేను ఇచ్చిన ఫలితాలు, అంటే పరిహారాలు. దాని తర్వాత మొత్తంగా ఏం చెయ్యాలి అంటే కనుక, మొదటిది లక్ష్మీనారాయణ మంత్రం నూట ఎనిమిది సార్లు చదవండి. రెండోది దత్తాత్రేయ స్వామి వారిది విష్ణు సహస్రనామ పారాయణ తప్పనిసరిగా చేసుకోండి. మూడోది గోసేవ దీపము. నాలుగోది నవధాన్యము వస్త్రదానము, ఈ ఇవి దానంగా ఇచ్చుకోండి. ఐదవది గణపతి పూజ, శివ పూజ. ఆరవది పసుపు తెలుపు రంగుల వినియోగము. వినియోగం అంటే ఏమి లేదు, ధరించటం అన్నమాట. ఆ ఏడవది శనిదేవుడి యొక్క అనుగ్రహం కోసము ప్రతి శనివారము ప్రత్యేక పూజలు, ప్రత్యేక దానాలు అవి చేసుకోండి. అయితే ఈ పరిహారాలన్నీ పాటించడం ద్వారా సకల శుభ ఫలితాలను మీరు పొందుతారు. కాబట్టి తప్పనిసరిగా ఇవి చేసే ప్రయత్నం చేసుకోండి. వీటి వల్ల ధనము, ఆరోగ్యము, వృత్తి, కుటుంబము, ఆ తరువాత విజయాలు, మీరు ఏ పని చేసినా విజయం సాధించే అవకాశము, ఇవన్నీ మనకి లక్ష్మీ నారాయణ రాజయోగంలో కలుగుతున్నాయి. తప్పనిసరిగా ఈ పరిహారాలను నోట్ చేసుకుని పాటించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహము ప్రతి ఒక్కరికి ఉండాలి. ప్రతి ఒక్కరిలోనూ దానగుణం కలగాలి అని మనసారా కోరుకుంటున్నాను. నమస్తే.